తుని నియోజకవర్గ ఎమ్మెల్యే యనమల దివ్యను ప్రభుత్వ విప్గా ప్రకటించడం పట్ల నియోజకవర్గంలోని కూటమి శ్రేణులలో ఆనందోత్సాహాలు వెల్లివిరిశాయి. తండ్రి యనమల రామకృష్ణుడి బాటలో పయనిస్తూ రాజకీయంగా అత్యున్నత శిఖరాలను చేరుకోవాలని కోరుకుంటూ పార్టీ శ్రేణులు ఆనందాన్ని వ్యక్తం చేశాయి.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది. జరుగుతుంది మాకు మేలు మేలు, ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
తుని నియోజకవర్గ ఎమ్మెల్యే యనమల దివ్య తండ్రికి తగ్గ తనయురాలనిపించుకున్నారు. తొలి ప్రయత్నంలోనే అసెంబ్లీ గడపెక్కిన దివ్యకు ఆరు నెలలు గడవకుండానే కేబినెట్ హోదా లభించింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం అభ్యర్థి యనమల రామకృష్ణుడు రాజా బుల్లిబాబు కుటుంబంపై అందరూ అనుచరులను తారుమారు చేస్తూ గెలుపు సాధించారు. తొలి ప్రయత్నంలోనే ఆయనను కేబినెట్ హోదా వరించింది. రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చుకున్న యనమల దివ్య రాజకీయాల్లో తండ్రికి తగ్గ తనయురాలుగా నిరూపించుకుంటూ అంచెలంచెలుగా ఉన్నత స్థాయికి చేరుకుంటున్నారు. తుని నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన దివ్య ఏడాది పాటు మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం పేరిట నియోజకవర్గంలో ఆమె ఇంటింటి ప్రచారం నిర్వహించి ప్రజల మనసులో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ప్రజలు ఆమెను వెంట ఉండి నడిపించారు.
సంపాదించగరేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
అసాధ్యమనుకున్న గెలుపును సుసాధ్యం చేస్తూ దివ్య తొలి ప్రయత్నంలోనే అసెంబ్లీ గడప తొక్కారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యనమల దివ్యకు ప్రత్యేక స్థానాన్ని కల్పించారు. పరిపాలనా విభాగంలో చోటు కల్పించారు. పార్టీ అధిష్టాన నిర్ణయం మేరకు స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఆమెను ప్రభుత్వ విప్పుగా ప్రకటించారు. ప్రభుత్వ విప్పుగా యనమల దివ్య నియామకం పట్ల తుని నియోజకవర్గంలో సర్వత్రా హర్ష హర్షాతిరేకాలు వెల్లువెత్తుతున్నాయి.
నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది. జరుగుతుంది మాకు మేలు మేలు, ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోష.